ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు స అమ్మ సందేశంగా ఏం చెప్పబోతూ ఉన్నారంటే, బిడ్డ, కర్మ ఎవరిని విడిచిపెట్టదమ్మా. సంవత్సరం క్రితం మనం చేసిన పాపం మన పేగు బంధానికి శాపంగా మారబోతుంది. అదేంటో తెలుసుకోవాలి అంటే, లేకపోతే పెను ప్రమాదం అంటే ఎక్కువ సమయం కూడా లేదు, ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంది. ఈలోపు అదేంటో తెలుసుకోవాలి. బిడ్డ, నువ్వు మంచి చేసినా, చెడు చేసినా, కష్టం చేసినా, నష్టం చేసినా, ఎలాంటి కర్మ చేసినా కూడా ఆ ప్రతిఫలం అనేది నీ పేగు బంధాన్ని చుట్టుకుంటుంది, నీ పేగు బంధానికి శిక్ష పడుతుంది. అదే నువ్వు నలుగురికి మంచి చేశావు అనుకో, ఆ పుణ్య ఫలితం నీ బిడ్డకు అందుతుంది. అదే నువ్వు నలుగురికి బాధ పెట్టో, ఏడిపించో, వారిని కష్టపెట్టో, మోసపెట్టో, ఏదో ఒకటి చేసి నువ్వు సంపాదన అయితే చేసి ఆ సంపాదన నీ బిడ్డలకు ఇచ్చినా కూడా ఆ బిడ్డలు ఆ ఫలితాన్ని అందుకోలేరు. నువ్వు ఏవైతే చెడు కర్మలు చేశావో వాటి ఫలితమే నీ బిడ్డలు తీసుకోవలసి వస్తుంది. కనుక నువ్వు ఎప్పుడూ మంచి కర్మలనే చెయ్యాలి అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అట్లాగే బిడ్డ, జాగ్రత్తగా ఉండాలి. నువ్వు నువ్వు ఏమి చేసినా సరే, ఏమి మాట్లాడినా, ఇటువైపు అడుగు వేసినా ఆలోచించి, ఎందుకంటే నీ వెనుక నీ బిడ్డలు ఉన్నారు. నీ కర్మలన్నీ అందుకోవడానికి, నీ పుణ్య ఫలితాలను అందుకోవడానికి వారసత్వంగా నీ బిడ్డలకు నువ్వు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు తల్లి? ఆస్తులా, ఐశ్వర్యాల, సుఖాల, సంపదలా, పుణ్యాన్నా, లేకపోతే నువ్వు చేసినటువంటి పాపకర్మలను ఇవ్వబోతున్నావా? నువ్వు ఇంత చేసేది, ఇంత సంపాదించేది కూడా నీ బిడ్డల కోసమే కదా మరి. అది అలాంటి బిడ్డలకు నువ్వు ఇస్తే గనుక పుణ్య ఫలితాన్ని ఇవ్వాలి, కానీ పాపకర్మలను మూటగట్టి వారికి ఇచ్చావనుకో, జీవితంలో నీ కళ్ళ ముందు వాళ్ళు బాధలు పడుతూ ఉంటే నువ్వు చూడగలవా తల్లి? ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటి, నీ బిడ్డలకు అంటబోతున్న కర్మలు ఏంటి, నువ్వు దాని నుంచి ఎలా బయటపడాలి, నీ బిడ్డల్ని ఎలా నువ్వు క్షేమంగా బయటకు తీసుకురావాలి అని వినాలి అని అనుకుంటే కనుక, తెలుసుకోవాలి అనుకుంటే నీ దుర్గమ్మ చెప్తున్న ప్రతి మాటను నువ్వు జాగ్రత్తగా విను, విని తీరాలి బిడ్డ అంటూ అమ్మవారు ఈరోజు ఒక అద్భుతమైన నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఖచ్చితంగా అదేంటో తెలుసుకుని తీరాల్సిందే. మన బిడ్డలు కూడా మన కర్మలన్నింటినీ వారసత్వంగా తీసుకోవాల్సి వస్తుంది. అందుకే మనం ఏం చేసినా సరే, ఏం మాట్లాడినా సరే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి.
ఎందుకంటే వెనక మన బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. మన బిడ్డలకు మనం ఏదైనా ఇస్తే సుఖాలను, సంతోషాలను, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, పుణ్య ఫలితాన్ని ఇవ్వాలి. కానీ పాపకర్మలను, కన్నీళ్లను, బాధలను, అగచాట్లను వాళ్ళకు మనం ఇవ్వడం ఏంటి అసలు? అందుకే మనం ఎలాంటి అడుగు వేసినా, ఎలాంటి మాట మాట్లాడినా, ఏ పని చేయాలన్నా ఒక్క నిమిషం ఆలోచించాలి. ఎందుకంటే మన బిడ్డలు మన వెనక క్యూలో ఉన్నారు మన వారసత్వాన్ని అందుకోవడానికి. మనం ఇస్తే ఏదైనా వారసత్వం ఇవ్వాలంటే బిడ్డలకు ఆస్తిపాస్తులు ఇవ్వాలి, సుఖ సంతోషాలను ఇవ్వాలి, అంతేకాని పాపకర్మలు ఇవ్వటం ఏంటండి? అందుకే అమ్మవారు ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎవరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే అమ్మవారు మనకి ఏం చెప్తున్నారు అనేది అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే అమ్మవారి కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మన వీడియోకి పూర్తిగా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అమ్మవారి ఆశీర్వాదంతో ఒక పని చేయబోతున్నామండి. అది ఏంటి అంటే సాయి అమ్మవారి చేతుల మీదుగా ఆశీర్వాదాలు అందుకుంటున్నాము, శుభాకాంక్షలు అను అనుకోవాలనుకుంటున్నాము అంటే కనుక ఖచ్చితంగా ఆ శుభాకాంక్షలు ఏవైనా సరే అమ్మవారు మనకు చక్కగా తెలియజేయాలి అని అనుకున్న మన అమ్మవారి ఆశీర్వాదంతో మనకు చిన్న కామెంట్ అయితే మీరు తెలియజేయండి. నేను తప్పకుండా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ అందరి పేర్లను కూడా అర్చన చేయిస్తాను. తప్పకుండా మన ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా మీరందరూ అయితే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షల రూపంలో కూడా తెలియచేయవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా మరి అమ్మవారి సందేశాలు ఎంతమందినో కదిలిస్తున్నాయి. నిజంగా అంటే నిజంగా ఎంతమంది నాకు ఫోన్స్ చేసి చెప్తున్నారు అంటే, అక్క మా సమస్యలన్నీ కూడా చిటికేసినంతలోనే చాలా రిలీఫ్నిస్తున్నాయక్క, మీకు నిజంగా వేల వేల ధన్యవాదాలు అక్క. పొద్దున్నే లెగిసి మాకు ఏమి అమ్మవారు సందేశం చెప్పబోతున్నారో మీ నోటి వెంట అని మేము ఎదురు చూస్తూ ఉంటాము అని ఎంతమందో రండి. చాలా అంటే వాళ్ళ హ్యాపీనెస్ నాకు షేర్ చేస్తూ ఉన్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు తప్పకుండా తెలియజేసినంతనే మీ హ్యాపీనెస్ని కూడా మాకు షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈరోజు అమ్మవారి సందేశం తెలుసుకుందామా మరి బిడ్డ? ఈ రోజుటి సందేశం మాత్రం అసలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఒక్క మాట కూడా పొల్లు పోకుండా జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకంటే నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు పొరపాట్లు దిద్దుకోవాలమ్మా. నీ బిడ్డకు వారసత్వంగా అవి నువ్వు ఇవ్వడానికి ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీలులేదు. అందుకే నీ దుర్గమ్మ తల్లి నిన్ను హెచ్చరించాలని వస్తున్నాను. నీ బిడ్డలకు నువ్వు పూలబాట వేసి అందిస్తే నీ బిడ్డలు పూల బాటలో నడుస్తారు. లేదంటే ముళ్ళ బాట వేసి అందించావనుకో ముళ్ళ బాటలోనే నడుస్తారు.
నీ బిడ్డలు ఏ దారిలో నడవాలి, ఏ దారిలో నడిపించాలి అనుకుంటున్నావు? పూల దారిలోనా, ముళ్ళ దారిలోనా? నువ్వే ఆలోచించుకో. ఇవన్నీ నీకు అర్థం కావాలంటే ఒక చిన్న విషయం చెప్తాను బిడ్డ. నువ్వు పొరపాటు తప్పులు ఎక్కడ చేస్తున్నావు అని నీకు తెలుసుకుంటే కనుక నీ గుండె జల్లుమంటుంది. నా బిడ్డలకు నేను ఇవన్నీ వారసత్వంగా ఇవ్వబోతున్నానా అంటూ నువ్వే బాధపడిపోతావమ్మా. నీ కళ్ళల్లో నీళ్లు జల్లుని రాలిపోతాయి. ఒక్క రెండు నిమిషాలు విను బిడ్డ. తల్లిదండ్రులు చేసిన మంచి పనులు చెడుల ఫలితాన్ని కూడా పిల్లలు అనుభవించాల్సి వస్తుందా? ఒకప్పుడు ఒక తపస్వి తన ఆశ్రమంలో నివసించుతూ ఉండేవారు. ఒకరోజు అతని భార్య అతన్ని అడుగుతుంది, స్వామి, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల యొక్క ఫలితాలకు పిల్లలు అనుభవించవలసి వస్తుందా అని. అప్పుడు ఆ మహాత్ముడు చెప్తారు, దేవి, నేను నీకు ఒక కథను చెప్పనా? దీన్ని విన్న తరువాత నీకు అర్థమవుతుంది. తల్లిదండ్రులు పనులు ఫలితంగా పిల్లలు పరిస్థితిని ఎలా మారబోతుంది అనేది నువ్వు ఇప్పుడు ఆ మహాత్ముడు చెప్పే కథను బట్టి చెప్పడం ప్రారంభిస్తారు. ఓ దేవి, ఇది నిజంగా జరిగినటువంటి ఒక కథ. ఒక ఊరిలో ఒక నిరుపేద వ్యక్తి ఉండేవాళ్ళు. అతను చాలా పేదవాడు. రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతడు తనకు వచ్చిన సంపాదనతో కొంత డబ్బును ప్రతిరోజు దానం చేస్తూ ఉండేవాడు. మిగతా డబ్బుతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత అతని ఇంట్లో ఒక మగపిల్లవాడు పుడతాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు, భార్య, భర్త, కుమారుడు. కానీ కాలక్రమేణా ధరలు పెరగడంతో కుటుంబ పోషణ కూడా కష్టమైపోతుంది. ఒకరోజు అతని కొడుకు తన తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్న, నీకు వచ్చే సంపాదనలో మీరు ఎందుకు దానం చేస్తూ ఉన్నారు? మనం ఎంతో కష్టంతో జీవిస్తున్నాం కదా, అలాంటిది మీరు దానం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి ఆ బిడ్డను చూస్తూ మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, నాన్న, అలాంటిది ఏమీ లేదు. మీ నాన్నగారు రోజు సంపాదించిన దాంట్లో కాస్త దానం చేస్తారు, అది నీకోసమే, ఇతరుల కోసం కాదు అని చెప్తుంది. కానీ ఆ అబ్బాయి చిన్నవాడి అయిన కారణంగా అసలు దీని అర్థం తెలుసుకోలేకపోతాడు. ఆ పెద్ద మనిషి కుమారుడు నెమ్మదిగా పెరుగుతూ ఉన్నాడు. అతనికి ఇప్పుడు పదహారు సంవత్సరం వచ్చాయి. సాయంత్రం పేదవాడు పని ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక గేదె తారసపడుతుంది. అంటే అతనిపై దాడి చేస్తుంది. దాంతో అతను అక్కడికక్కడే మరణించేస్తాడు. తండ్రి మరణ వార్త విన్న కుమారుడు అలాగే అతని భార్య ఎంతో దుఃఖిస్తారు. ఒకరోజు ఆ బాబు తన తల్లిని అడుగుతాడు, అమ్మా, నాన్న చనిపోయారు. నాన్న ఉన్నప్పుడు ఎక్కువగా సంపాదించింది కూడా ఏమీ లేదు. తనకు వచ్చే జీతంతో మిగిలిన వాళ్ళకి దానం చేస్తూ ఉండేవారు. మనకంటూ ఏమీ మిగిల్చలేదు కదా అమ్మా. కానీ ఇప్పుడు మనం ఎలా బతుకుతాం? మన కడుపు ఎలా నిండుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి కొడుకును చూస్తూ చెప్తుంది, పేదరికంలో ఉన్న ఇంట్లో వారికి ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. కేవలం ఆ భగవంతుడు తప్ప ఎవరు సహాయం చేయరు అని చెప్తుంది. దాంతో ఆ కుమారుడు చెప్తాడు, అమ్మా, అలా అనుకోవద్దు. నేను ఇప్పుడే యమధర్మరాజు వద్దకు వెళ్తాను. అక్కడకు వెళ్ళి మన పేదరికం చూసి అయినా సరే మన తండ్రిని మనకు అప్పగించమని నేను వేడుకుంటాను అని చెప్తాడు.
ఆ మాటలు విన్న తల్లి వద్దు నాయనా అని నివారిస్తుంది. అలా వెళ్ళడం మనకు సాధ్యం కాదు అని కూడా చెప్తుంది. కానీ తన తల్లి మాటలు వినిపించుకోడు ఆ కొడుకు. ఒకరోజు పెద్ద మనిషి భార్య తన కుమారుడిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి గ్రామంలో పని కోసం వెళ్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు తన తండ్రిని తీసుకువచ్చేందుకు తల్లికి తెలియకుండా మీ పెద్ద మీ యమధర్మరాజు వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అలా అతడు నడవడం ప్రారంభిస్తాడు. కొంతసేపు నడిచిన తర్వాత అతనికి ఆకలి వేస్తుంది. దాంతో పెద్ద మామిడి చెట్టు కింద కూర్చుంటాడు. దాంతో ఆ చెట్టు అప్పుడు మానవ స్వరంతో చెప్తుంది, బాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత అలసిపోయావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు, నేను ఒక పేదవాడిని, నేను ఒక పేద కుటుంబంలో జన్మించాను, నా తండ్రిని తీసుకుని వచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని అంటాడు. అప్పుడు అదంతా విని ఆ చెట్టు ఇలా చెప్తుంది, బాబు నేను ఇక్కడ ఎన్నో వేళ్లగా ఏళ్లుగా నిలబడి ఉన్నాను, కానీ నాకు ఒక్క ఆకు కూడా నేలపై పడ్డం లేదు. నా కొమ్మలు ఎప్పుడు ఎండిపోవు. నా గత జన్మ పాపం ఏంటో యమధర్మరాజును అడిగినా నాయన, ఇంకా ఎన్నాళ్ళు నేను ఇలా నిలబడాల్సి వస్తుందో అని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, సరే అయితే ఖచ్చితంగా నేను యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విషయమై అడుగుతాను అని చెప్తాడు. ఆ తరువాత ఆ పిల్లవాడు అలా చెప్పి ముందుకు నడవడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద పాము దారిలో అతనికి కనిపిస్తుంది. ఆ పామును చూసి భయంతో వణికిపోయి అతను పారిపోతూ ఉండగా ఆ పాము మానవ స్వరంతో చెప్తుంది, బాబు భయపడకు, నువ్వు ఎవరో ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలియదు. కానీ అప్పుడు అబ్బాయి తన చేతులు జోడించి, ఓ నాగరాజా, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని చెప్తాడు. అప్పుడు విన్న ఆ పాము చెప్తుంది, బాబు యమధర్మరాజు వద్దకు వెళ్ళినప్పుడు నా కోసం ఒక ప్రశ్న అడుగుతావా? నేను చాలా ఏళ్లుగా ఇక్కడే ఉన్నాను, కానీ కదలలేకపోతున్నాను. నా శరీరంలో ప్రాణం ఉన్నా నేను కదలలేను. నా గత జన్మ పాపం ఏమిటో నువ్వు దయచేసి ఆ యమధర్మరాజును అడిగి తెలుసుకుంటావా అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు, సరే నేను నీ ప్రశ్నను తప్పకుండా యమధర్మరాజు గారికి అడుగుతాను అని చెప్పి అంటాడు. అలా చెప్పి అబ్బాయి ముందుకు నడవసాగాడు. అలా వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఒక రైతును కలుస్తాడు. రైతు అడుగుతాడు, బాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? చాలా మృదువుగా సున్నితంగా కనిపిస్తున్నావు, ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు నాన్నా అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, నేను ఒక పేద రైతు కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకుని వచ్చేందుకు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అంటాడు. అప్పుడు ఆ రైతు అంటాడు, బాబు నువ్వు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నావు కదా, అప్పుడు యమధర్మరాజు గారిని కలిసినప్పుడు నా కోసం కూడా ఒక ప్రశ్న అడుగుతావా? నేను అక్కడ ఇక్కడ ఎంతో కాలంగా ఒక బావిని తవ్వుతున్నాను ప్రయాణికుల కోసం దాహం తీర్చుకోవడానికి, కానీ ఇప్పటి వరకు ఇందులో మంచినీళ్లే రావడం లేదు.
ఇంత లోతుగా తవ్విన నా మునుపటి జన్మలో నేను ఏం పాపం చేశానో తెలియదు, కానీ అందుకే నీళ్లు రావడం లేదేమో. అసలు ఇందులో నీళ్లు ఎందుకు రావడం లేదో, వస్తాయో లేదో, ఏం చేస్తే నీళ్లు వస్తాయో తెలుసుకుని రా అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, సరే నేను ఖచ్చితంగా మీ ప్రశ్నలు యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని చెప్పి అంటాడు. అలా చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి చెరువు ఒడ్డున వెళ్ళి నీళ్లు తాగడం ప్రారంభించాడు తన దాహం తీర్చుకోవడానికి. అప్పుడు ఆ సమయంలో ఆ చెరువులో ఒక బాతు తేలుతూ వచ్చి అడుగుతుంది, బాబు నువ్వు ఎవరివి, ఎక్కడికి వెళ్తున్నావు అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నేను ఒక పేదవాడి కుమారుణ్ణి, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వారి వద్దకు వెళ్తున్నాను అని అంటుంది. అప్పుడు ఆ అబ్బాయితో ఆ బాతు మాట్లాడుతూ, బాబు ఒక ప్రశ్న, నా ప్రశ్నగా యమధర్మరాజు గారిని అడుగుతావా? నేను చాలా కాలంగా ఈ చెరువులో తేలుతూ తిరుగుతూ ఉన్నాను, కానీ ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి, కానీ నేను ఎప్పటి నుంచో చెరువులోనే ఉంటున్నాను. మరి నా మునుపటి జన్మలో నేను ఏం పాపం చేశానో, దీనివల్ల నేను ఈ జన్మలో ఈ చెరువులోనే ఉంటున్నాను. దీనికి గల కారణం ఏమై ఉంటుందో ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుని వస్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు, సరే నేను ఈ ప్రశ్న ఖచ్చితంగా యమధర్మరాజు వారి వద్ద తీసుకువెళ్ళి అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత చెరువుకు మరోవైపుకు చేరుకుంటాడు. అప్పుడు అక్కడ చూస్తాడు ఒక చనిపోయిన కొంగ నేలపై పడి ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయి ఆ కొంగను దాటి ముందుకు వెళ్ళబోతూ ఉన్నాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ మానవ స్వరంతో మాట్లాడుతూ, బాబు నువ్వు ఎవరివి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నేను ఒక పేదవారి కుమారుణ్ణి, నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకు యమధర్మరాజు వారి వద్దకు వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ కొంగ ఇలా చెప్తుంది, బాబు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నావు కదా, నా ప్రశ్న ఒకటి అడుగుతావా? నేను ఈ చెరువులో చాలా కాలంగా చనిపోయి పడి ఉన్నాను. అప్పుడప్పుడు నీ వీటి అలలు వస్తున్న శరీరం చెరువులోనికి వెళ్ళడం లేదు, ఆ అలలకు కూడా. మరి ఎలా బయటకు వచ్చి ఒడ్డున పడుతోంది? ఎన్నాళ్ళైనా ఇలానే జరుగుతూ ఉంది. నేను ఇన్నాళ్ళు ఎలా ఉండాలి ఇక్కడ అని నాకు చాలా బాధగా ఉంది అంటూ, నేను ఏం పాపం చేశానో తెలియదు, అందుకే ఈ శిక్ష నాకు పడింది. నేను దీనికి గల అసలు కారణం ఏమిటో తెలుసుకోవాలని ఆశపడుతున్నాను అని తెలుసుకుని వస్తావా మరి అని అంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, సరే నేను ఖచ్చితంగా మీ ప్రశ్నని యమధర్మరాజు వారి వద్దకు తీసుకువెళ్ళి అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళసాగాడు. అబ్బాయి అలా నడుస్తూ నడుస్తూ యమధర్మరాజు వారి దగ్గరికి యమపురికి చేరుకున్నాడు. యమధర్మరాజు గారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి చేతులు జోడించి, ఇలా అన్నాడు, ఓ యమధర్మరాజా, నా తండ్రి ఇక్కడ ఎక్కడ ఉన్నారు? నా తండ్రి ఉన్నప్పుడే తనకు వచ్చిన సంపాదనతో రోజు కాస్త దానం చేస్తూ ఉండేవారు. మేము కాస్త డబ్బులతోనే జీవితాన్ని కొనసాగించేవాళ్ళం. కానీ ఇప్పుడు నా తండ్రి కూడా లేరు. నేను నా తల్లి ఆకలితో అలమటిస్తూ ఉన్నాం. దయచేసి నా తండ్రిని త్వరగా ఇంటికి పంపించండి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు అబ్బాయి మాటలు విని, సరే నాయనా, నీ తండ్రిని త్వరగానే ఇంటికి పంపుతాను, ముందు నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్తాడు. తర్వాత అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని అక్కడికి భోజనం పెట్టించి అతగాడికి ఆ అబ్బాయికి భోజనం చేసిన తర్వాత ఆ యమధర్మరాజు ఇలా అంటాడు, ఇంకా ఏం కావాలి నాయనా నీకు అని అన్నప్పుడు ఆ అబ్బాయి తన ప్రయాణంలో ఎదురైన అందరి ప్రశ్నలు యమధర్మరాజు గారికి అడగటం ప్రారంభించాడు. అన్నిటికీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఆ తరువాత చెప్పాడు, బాబు ఇక నువ్వు వెళ్ళు, వెళ్ళేటప్పుడు అందరికీ సమాధానాలు తెలియచేయి. ఇప్పటి నుంచి నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నీ తల్లి ఎదురు చూస్తూ ఉంది, నీ తండ్రి ఇంటికే వచ్చి చేరుతాళ్లే అంటారు. దాంతో అబ్బాయి యమధర్మరాజుకు నమస్కరించి తిరిగి తన ఇంటికి నడవసాగాడు. మార్గ మధ్యంలో మొదటిగా అతనికి చెరువు ఒడ్డున పడిపోయిన ఆ కొంగను చూస్తాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ అబ్బాయిని చూసి ఇలా అంటుంది, బాబు, యమధర్మరాజు గారిని నా ప్రశ్న అడిగావా? అడు అడిగినప్పుడు అబ్బాయి అన్నాడు, అవును, నేను మీ ప్రశ్నను యమధర్మరాజు గారికి అడిగాను. అప్పుడు యమధర్మరాజు గారు ఏం చెప్పారు అంటే, మునుపు నీవు ఒక గొప్ప పండితుడివి, కానీ భూమి మీద ఉన్నప్పుడు జ్ఞానాన్ని ఎవరికీ పంచలేదు. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఆ జ్ఞానం నీలోనే ఉంది. నీవు ఎవరినైనా ఆ జ్ఞానాన్ని చెప్పినప్పుడే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. అప్పుడు ఆ చనిపోయిన కొంగ అంటుంది, బాబు, ఇప్పుడు నా పరిస్థితి ఇలాగే ఉంది, నా దగ్గర జ్ఞానం నేర్చుకోవడానికి ఎవరూ రారు ఇప్పుడు, కనుక నువ్వు నా జ్ఞానాన్ని తీసుకో అని అంటుంది. దాంతో ఆ బాబు సరే అని ఒప్పుకున్నాడు. ఆ జ్ఞానం ఇచ్చిన వెంటనే ఆ కొంగ ఆత్మకు మోక్షం లభించింది. ఆ తర్వాత అబ్బాయి ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను ఒక బాతును కలుసుకున్నాడు. ఆ బాతు అడుగుతుంది, నీవు నా ప్రశ్నను యమధర్మరాజుని అడిగావా బాబు అని. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నారు అంటూ ఆ అబ్బాయి చెప్తాడు, నీవు నీ లోపల అమృతాన్ని దాచుకున్నావు. నీవు అమృతాన్ని ఎవరికైనా ఇస్తే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అని చెప్తాడు. బాతు అంటుంది, బాబు, ఇప్పుడు ఈ అమృతాన్ని ఎవరు తీసుకుంటారు, నీవే నా అమృతాన్ని తీసుకో అని చెప్పి అప్పుడు ఆ బాతు తన దగ్గర ఉన్న అమృతాన్ని అబ్బాయికి ఇస్తుంది. ఇక అమృతాన్ని అబ్బాయికి ఇచ్చిన వెంటనే ఆ బాతు ఆత్మకు మోక్షం లభిస్తుంది. మోక్షం పొందినాక అలాగే ఆ అబ్బాయి ముందుకు వెళ్తూ ఉంటాడు. మార్గ మధ్యంలో అతని రైతును కలుసుకున్నాడు. అతను ఆ దారి గుండా వెళ్లే ప్రయాణికుల కోసం బావి తవ్వుతూ ఉన్నాడు కదా.
ఆ రైతు ఆ అబ్బాయిని చూసి ఎంతో ప్రేమగా, బాబు అడుగుతాడు, నీవు యమధర్మరాజుని నా ప్రశ్న అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అవును అడిగాను అన్నాడు. మీ ఇంట్లో ఒక కన్య ఉంది, నీవు ఆ అమ్మాయికి వివాహం వయసు వచ్చినా కూడా నువ్వు ఆమెకు వివాహం చేయకుండా వేరే పనుల్లో నిమగ్నపోయి పోయి ఉంటున్నావు. నీ త నీ కూతురుకి వివాహం చేసే వరకు బావిలో నీరు రావు. ముందు మీ ఇంటికి వెళ్ళి భగవంతుడు మీకు ఇచ్చిన బాధ్యతను మీరు పూర్తి చేస్తే మీ కూతురికి వివాహం చేసిన తరువాత మాత్రమే అప్పుడు ఈ బావిలోని తవ్ నీ నీళ్లు తయారవుతుంది, తవ్వటం కూడా పూర్తవుతుంది, నీళ్లు పడతాయి అని చెప్తాడు. దాంతో రైతు అంటాడు, నాకు నా కూతుర్ని పెళ్లి చేసేందుకు వరుడు ఇప్పటి వరకు ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాడు నాయన? అందుకని ఆ అబ్బాయిని చూసి అంటాడు, నువ్వు చాలా మంచిగా వాడిగా అందంగా కూడా ఉన్నావు, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అంటాడు. దాంతో ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. తర్వాత ఆ రైతు చాలా సంతోషించి ఆ అబ్బాయికి చాలా సంపదను కూడా ఇచ్చి తన కూతుర్ని ఇచ్చి వివాహం జరిపించుతాడు. దాని తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. మార్గంలో అతనికి నాగుపాము కనిపిస్తుంది. ఆ పాము అడుగుతుంది, బాబు నువ్వు నా ప్రశ్నని యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు అబ్బాయి అంటాడు, నేను అడిగాను, నీ దగ్గర నాగమణి ఉందంట, నువ్వు దానిని ఎవరికి ఇవ్వడం లేదంట, ఎవరికైనా దానం చేయడం లేదంట, నువ్వు ఆ నాగమణిని ఎవరికైనా దానం చేసినప్పుడే నీ శాపం తొలగిపోతుంది అని చెప్పారు అని అంటాడు. అప్పుడు ఆ పాము అంటుంది, బాబు నేను ఈ నాగమణిని ఎవరికి ఇవ్వాలి, దానం నువ్వే తీసుకో అని అప్పుడు అంటుంది. ఆ నాగమణిని ఆ అబ్బాయికి ఇచ్చింది ఆ నాగుపాము. ఇంకా ఆ నాగమణిని కూడా ఇచ్చిన వెంటనే ఆ పాముకి మోక్షం అనేది లభిస్తుంది. ఇక అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్తాడు. మార్గ మధ్యలో అతనికి ఒక పెద్ద మామిడి చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఒకప్పటి ఆయన ఒక అక్కడ విశ్రాంతి తీసుకున్నారు కదా, ఆ చెట్టు అడిగింది, బాబు నీవు నా ప్రశ్నలు యమధర్మరాజుని అడిగావా అని అడుగుతుంది. అప్పుడు అబ్బాయి, అవును అడిగాను, నీవు గత జన్మలో ఒక గురువువి అంట, కానీ విద్యార్థులకు సరైన విద్యను ఇవ్వలేదంట, బదులుగా చిన్న చిన్న పిల్లలతో పనులు కూడా చేయించుకున్నావు, అందుకే ఆ పిల్లలు నీకు శాపంగా ఇచ్చారు, అందువల్ల నీవు చెట్టుగా మారిపోయావు. నీవు నీ జ్ఞానాన్ని ఎవరికైనా ఇచ్చినప్పుడే నీ ఆత్మకు మోక్షం అనేది పొందుతుంది అని అని చెప్తాడు. అప్పుడు అంతా విన్న ఆ చెట్టు అంటుంది, బాబు నాకు ఇప్పుడు ఎవరు దొరుకుతారు, నీవే తీసుకో ఆ జ్ఞానాన్ని అంటూ అప్పుడు ఆ చెట్టు తన వద్ద ఉన్న మొత్తం జ్ఞానాన్ని ఆ పిల్లాడికి ఇచ్చేస్తుంది అబ్బాయికి. ఆ చెట్టు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందుతుంది. ఆ తర్వాత ఆ అబ్బాయి తన భార్య తన ఇంటికి చేరుకుంటారు. అబ్బాయి ఇంటికి చేరుకోగానే అతని తల్లి ఎంతో సంతోషించుతుంది. ఆమె మురిసిపోతుంది, బిడ్డ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నాయనా, నీతో పాటు ఈమె ఎవరు? అప్పుడు ఆ అబ్బాయి తన తల్లికి జరిగిన ప్రతి విషయాన్ని చెప్తాడు. అప్పుడు అనుకోకుండా తన తండ్రి ఆత్మ అతనికి మెరుస్తూ కనిపిస్తుంది ఆకాశంలో. వాళ్ళ నాన్న నాన్న తన తండ్రిని చూడగానే అబ్బాయి ఎంతో పిలుస్తూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు. అతను అక్కడి నుంచి తన కొడుకుకు ఆశీర్వాదాలు కూడా ఇస్తూ ఉంటారు. అప్పుడు ఆ అబ్బాయి తెలుసుకున్నాడు తన తండ్రి తిరిగి రావడం సాధ్యం కాదు అని, ఇక రాలేరు అని. కానీ యమధర్మరాజు తన తండ్రి చేసిన ధర్మ ఫలాన్ని ఆ అబ్బాయికి ప్రసాదించారు. ఈ కథ ద్వారా మహాత్ముడు తన భార్యకు చెప్పాడు, పిల్లలు తన తల్లిదండ్రుల పాపపుణ్యాలను ఎలా పొందుతారు, మన కర్మల ఫలితాలు మనకు ఎలా వస్తాయి అని, మా తల్లిదండ్రులు చేసిన సత్కర్మల వల్ల మనకు ఎలా మేలు జరుగుతుందో అలాగే మనం చేసే మంచి చెడుల కర్మలు కూడా మనకు కూడా అలాగే కలుగుతాయి. ఇంతటితో అమ్మవారైతే కథ చెప్పడం ఆపారు ఫ్రెండ్స్. ఈ కథ ద్వారా అమ్మవారు మనకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అంటే, బిడ్డ, నువ్వు ఎవరికైతే ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెడతావో, దప్పికతో ఉన్న వారికి దాహం తీరుస్తావో, నీ దగ్గర వంద రూపాయలు అంటే వంద రూపాయల దానం చేయమని కాదు, వంద రూపాయలలో ఒక్క రూపాయి దానం చేస్తే ఆ ఒక్క రూపాయి దాన ఫలితం కూడా నువ్వు కోట్లు దానం చేసినంత పుణ్య ఫలితం నీ బిడ్డలకు తిరిగి వస్తుందమ్మా. ముందు ముందు రోజుల్లో అలా కాదు, సంపాదించిందంతా నాకే కావాలి, అన్యాయంగా సంపాదించాలి, అక్రమాలు చేసి సంపాదించాలి, మోసాలు చేసి సంపాదించాలి అంటే నువ్వు ఇప్పుడు సంపాదించావు బాగానే ఉంటుందమ్మా. మరి నీ చేతిలో మోసపోయిన వారు, నీ చేతిలో గాయపడిన వారు, నీ చేతిలో దెబ్బ తగిలిన వారు, నీ చేతిలో నష్టపోయిన వారు, వారి కన్నీళ్లు ఉన్నాయి చూసావు బిడ్డా, అవి ఊరికే పోతాయా తల్లి? నీ తప్పుకి నీ బిడ్డల్ని బలి చేయాల్సి వస్తుంది కదా. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. నువ్వు ఏ పని చేసినా, ఎలాంటి కర్మ చేసినా ఆ కర్మ ఫలితం బిడ్డల్ని వెంటాడుతుంది, నీ పేగు బంధానికి చుట్టుకుంటుంది. నువ్వు ఎంత సంపాదించేది కూడా నీ బిడ్డల సుఖం కోసమే కదా. అటువంటి ముందు రోజుల్లో నీ బిడ్డ సుఖ సంతోషాలే కరువైపోతాయి. అప్పుడప్పుడు ఈ సంపాదన నీకు నీకెందుకు బిడ్డ, అన్యాయమైన సంపాదన నీకెందుకు? జాగ్రత్త తల్లి, జాగ్రత్త. ప్రతి పనిలోనూ ప్రతి అడుగులోనూ ఆచి తూచి ఆలోచించి చెయ్యమ్మా, అప్పుడే నీ పేగుబంధం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది అని అమ్మవారైతే ఈరోజు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలోని ఆంతర్యం, ఈ అంతరార్థం ఎంతో దాగి ఉంది కదూ. మరి అంత అత్యద్భుతమైన సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరి నచ్చిన వారందరూ కూడా, చూసి వెళ్ళే వారందరూ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీ లైక్ అనేది నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. మీరు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అది వారికి కూడా ఎన్నో విషయాలను తెలియజేసిన పుణ్యం అనేది మీ ఖాతాలో చేరిపోతుందండి. దానం అంటే ఒక్క డబ్బు మాత్రమే కాదు ఫ్రెండ్స్, మంచి పని చేసింది ఏదైనా సరే పుణ్యమే. ఆ పుణ్యం మనం సంపాదించుకోవాలంటే ఏ రూపంలో అయినా సంపాదించుకోవచ్చు. మన దగ్గర డబ్బు ఉండవచ్చు, లేకపోవచ్చు, కానీ మనకు కొంత ఇలాంటి మంచి మంచి పనులు చేయడం ద్వారా మనకు మంచి జరుగుతుంది అని మనందరం తెలుసుకుని అమ్మవారి వీడియోస్ని మరి కొంతమందికి షేర్ చేసి మీరు ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి అమ్మవారికి, నాకు కాదండి అమ్మవారికి ఇవ్వండి లైక్ అనేది. నిజంగా ఎటువంటి సందేశాల రూపంలో మనకు అమ్మవారు ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి అటువంటి సందేశాలను మనం ఊరికే అలా వదిలేయకూడదు కదా. పది మందికి తెలిస్తే వాళ్ళ సంతోషం, వాళ్ళ హ్యాపీనెస్ ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? మీ ఖాతాలోకే కదా చేరుతుంది. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో.